హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి విషయం అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే హెర్బల్ షాంపూని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ షాంపూలో కుంకుడు, షీకాయి, షీకాయతో పాటు మెంతుల్లో ఉండే పోషకాలు ఎన్నో ఈ షాంపూలో. ఈ షాంపూని ఇంట్లో చేసుకొని మనం వాడడం వల్ల మన హెయిర్కి ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. జుట్టు బాగా ఊడిపోయి రాలిపోతున్న వాళ్ళకి, జుట్టు బాగా పలచనైన వాళ్ళకి, అలాగే జుట్టు పెరగడం ఆగిపోయిన వాళ్ళకి ఈ షాంపూ వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఈ షాంపూని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ఈ షాంపూని అన్ని ఇంట్లో ఉన్న వాటితోటేనే చేసుకోవచ్చు. దీనికోసం కుంకుడుకాయలు, ఈ కుంకుడుకాయలు ఇవన్నీ రాత్రిపూటే నానబెట్టుకోవాలి నైట్ ముందే. తర్వాత షీకాయి, అలాగే షీకాయతో పాటు ఆమ్లా అంటే ఉసిరికాయి, చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, డ్రై ఉసిరికాయలు దొరుకుతాయి, అవి నానబెట్టుకోవాలి. ఇది అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, ఇవి లేకపోతే మందార ఆకులైనా యూజ్ చేయొచ్చు. రెండు స్పూన్ల రైస్ని అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి రాత్రి. అలాగే మూడు స్పూన్ల మెంతులు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఈ మెంతుల వల్ల మన హెయిర్ అయితే పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది. తరువాత కరివేపాకు రెండు రెమ్మలు అయితే సరిపోతాయి. ఇక్కడ నాకు నిమ్మ ఆకులు దొరకడం వల్ల నిమ్మ ఆకులు వేస్తున్నాను. ఇవి లేని వాళ్ళు, దొరకని వాళ్ళు ఒక నిమ్మకాయని వేసుకోవచ్చు. తర్వాత ఇవి ఉల్లి గింజలు. ఈ ఉల్లి గింజలు ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ ఉల్లి గింజలు లేకపోతే ఇక్కడ ఒక ఉల్లిపాయనైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత వేపాకు, దీంతో పాటు ఇక్కడ ఒక జెల్ చూపిస్తున్నాను కదా, ఈ జెల్ అనేది మనకి హీట్ వల్ల కూడా జుట్టు అనేది ఊడిపోతుంది కదా. ఈ జెల్లుని ఎప్పుడు ఎలా యూజ్ చేయాలి, ఈ జెల్ ఏంటి అనేది నేను షాంపూ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. తర్వాత మందార పూలు ఒక రెండు మూడు సరిపోతాయి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న కుంకుడుకాయలు, ఇందులో పప్పు వస్తుంది కదా, ఆ పప్పు పడేయకుండా కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత షీకాయి, అలాగే ఆమ్లా, దీంతో పాటు ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు. ఈ మెంతులు అయితే జుట్టు పెరగడానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మెంతుల తర్వాత ఉల్లి గింజలు. ఈ ఉల్లి గింజలు వేసుకోవడం వల్ల మనకి తలలో ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కంట్రోల్ చేస్తుంది. తర్వాత రైస్ వాటరు, అలాగే రైస్ కూడా వేసుకోవడం వల్ల మనకి జుట్టుకి పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత నిమ్మ ఆకులు లేదా ఒక నిమ్మకాయ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, అలాగే వేపాకు. ఈ వేపాకు వల్ల చుండ్రు లాంటి సమస్యల నుంచి మనకి కాపాడుతుంది. తర్వాత మందార పువ్వు రేకులను అయితే ఈ విధంగా తుంచేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇది ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత దీన్ని అయితే కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇది కుంకుడుకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, పొంగొస్తూ ఉంటుంది, అవన్నీ పొంగిపోతూ ఉంటుంది. ఇలా పొంగిపోకుండా చక్కగా ఉడికేంత వరకు గరిటెతో తిప్పుకుంటూ ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల మనకి వేసుకున్నవన్నీ చక్కగా ఉడికి వాటిల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ ఈ వాటర్లోకి అయితే వస్తాయి. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఆరనివ్వాలి బాగా.
ఇక్కడ నేను ఒక టూ అవర్స్ పట్టింది నాకు ఇవి ఆరడానికి. తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నురుగు కూడా వస్తుంది గరిటెతో తిప్పుతుంటే. ఇది ఒక జెల్లాగా కూడా ఉంది. దీన్ని ఈ విధంగానే పిండి వాటర్ అయితే తీసుకోవచ్చు. కానీ మనం వేసినవన్నీ చక్కగా మనము యూజ్ చేసుకోవాలి అంటే నేనైతే మిక్సీ జార్లో వేసి ఇవన్నీ పేస్ట్ చేసి దీంట్లో నుంచి నేనైతే వాటర్ని పిండటానికి చేస్తున్నాను. మీరు మామూలుగా పిండాలంటే ఈ విధంగా వాటర్ని కొంచెం యాడ్ చేసుకొని పిండుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే పేస్ట్ చేసి ఒక మస్లిన్ క్లాత్ ఉంటుంది కదా, నాప్కిన్స్ ఏదైనా ఉంటాయి కదా, వాటిల్లో ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇలా మూటలా కట్టేసేసి దీన్ని పిండుతూ ఉంటే దీంట్లో పిప్పి ఏమీ లేకుండా చక్కగా మనకి పేస్ట్ అనేది వస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండారంటే మనకి పేస్టు నురగలాగా వచ్చేసి షాంపూ అయితే రెడీ అయిపోతుంది ఈ విధంగా. కాకపోతే కొంచెం గట్టిగా పిండుకుంటూ రెడీ చేసుకోవాలి. చూడండి, చక్కగా స్మూత్ పేస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇందాక నేను మీకు జెల్ చూపించాను కదా, ఇది కటోరా జెల్ అండి. ఇది వాటర్లో వేసి నానబెడితే చక్కగా మంచు ముద్దలాగా వస్తుంది. ఇదేంటంటే తల్లో వేడి అట్లా ఏమన్నా ఉన్నా కానీ వేడిని తగ్గించేసి జుట్టుని ఊడడాన్ని అయితే చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఇది బయో ఎంజైమ్ ఆయిల్ అండి. ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల మనకి షాంపూ అనేది నిల్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ బయో ఎంజైమ్ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి షాంపూ అనేది వన్ ఆర్ టూ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. అలాగే ఈ ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షాంపూ ఉంది కదా, ఈ షాంపూ అందరినీ ఈ ఆయిల్లో వేసుకొని ఈ షాంపూ బయో ఎంజైమ్ ఆయిల్ అనేది బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా కలిసిపోయి మనకైతే షాంపూ చక్కగా రెడీ అయిపోయింది. ఈ షాంపూ వాడటం వల్ల మనకి హెయిర్ అయితే చక్కగా గ్రోత్ అవుతుంది, హెల్తీగా ఉంటుంది. ఈ షాంపూ అనేది తలలో ఉన్న మురికి పోతే తప్పితే మనకి నురుగు అనేది రాదు. చక్కగా మురికంతా పోతే మనకి డాండ్రఫ్ కానీ అలాగే ఇన్ఫెక్షన్స్ కానీ ఏమి లేకపోతే హెయిర్ అనేది చక్కగా గ్రోత్ అవుతుంది. వీటిని బాటిల్స్లో కానీ అలా స్టోర్ చేసుకొని వన్ మంత్ అయినా లేదా వన్ అండ్ హాఫ్ మంత్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి కష్టపడి మనం చేసుకున్నామంటే మన జుట్టు కోసం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నచ్చిందా తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏందని నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.